ప్రతి సంవత్సరం ఎన్నో గ్రహాల సంచారాలు జరుగుతూ ఉంటాయి. దీని తీవ్ర ప్రభావం అన్ని రాసుల వారిపై పడుతుంది. ఎన్నో నెలల తర్వాత కేతువు తన రాశిని వదిలి ఇతర రాశిలోకి సంచారం చేయబోతోందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. దీని కారణంగా పలు రాసుల వారిపై తీవ్ర ప్రభావం పడే ఛాన్స్ ఉంది. కేతువు స్థానచలనం వలన అన్ని రాసుల వారికి చాలా రకాల ప్రయోజనాలు జరుగుతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ సంచారం అక్టోబర్ నెలలో జరుగుతుంది కాబట్టి అన్ని రాసుల వారికి అక్టోబర్ ముప్పై నుంచి మంచి జరగబోతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. అయితే ఈ రాశి సంచారం కారణంగా ఏ ఏ రాసుల వారిపై ఎలాంటి ప్రభావం పడుతుందో, ఏ ఏ నివారణల కారణంగా కేతు చెడు ప్రభావం దూరమవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్టోబర్ నెలలో జరిగే కేతు సంచారం కారణంగా సింహం, వృషభం, ధనస్సు రాసుల వారికి చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. వీరు ఆర్థికంగా, సామాజికంగా ఊహించని లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ కేతు సంచార సమయంలో ఎలాంటి పనులు చేసినా సులభంగా విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్స్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలతో బాధపడేవారికి తీవ్ర అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభించే ఛాన్సులు కూడా ఉన్నాయి. ఈ రాసుల వారు ప్రయోజనాలు పొందటానికి సుదీర్ఘ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా భవిష్యత్తులో ఊహించని ధనలాభాలు కూడా పొందుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. ఈ క్రమంలో నిలిచిపోయిన పనులు కూడా సులభంగా తీరుతాయి. రిలేషన్షిప్లో ఉన్నవారికి కూడా కేతు సంచారం లాభదాయకంగా ఉండబోతోంది. వృషభం, ధనస్సు రాసుల వారు వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టచ్చు. ఈ క్రమంలో భారీగా పెట్టుబడులు పెట్టడం వల్ల ఊహించని భారీ లాభాలు కూడా పొందుతారు. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. మేష, మిథున, మకర రాసుల వారికి కేతు సంచారం అశుభ స్థానంలో జరగబోతోంది. దీని కారణంగా ఈ రాసుల వారు తప్పకుండా పలు రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ నివారణలు పాటించటం వల్ల కేతు చెడు ప్రభావం నుంచి ఉపశమనం పొందవచ్చు. కేతు గ్రహం చెడు ప్రభావ నివారణలు: భైరవుడిని పూజించి పూజలో భాగంగా భైరవ చాలీసాను జపించాల్సి ఉంటుంది. కుక్కలకు ఆహార పదార్థాలను తినిపించటం వల్ల కూడా కేతు చెడు ప్రభావం నుంచి విముక్తి లభిస్తుంది. ఓం శ్రీ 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 కేత్వే నమః అనే మంత్రాన్ని పఠించటం వల్ల కూడా సులభంగా కేతు చెడు ప్రభావం నుంచి ఉపశమనం లభిస్తుంది.